మానవుడు తోటి మానవుడితో వైరం పూనడం అంటే వాడితో కొట్లాడ పెట్టుకోవడం ఏదైతే ఉంటుందంటే తనతో తాను విరోధం పూనడమే అవుతుంది కానీ మరొకటి కాదు. సో ఇప్పుడు నాతో నువ్వు కొట్లాడ పెట్టుకోవాలి, నా మీద కోపం ప్రదర్శించాలని నువ్వు అనుకుంటున్నావు అనుకో, నిజానికి నీ మీద నువ్వే కోపం పెట్టుకుంటున్నావు. కానీ నీ దృష్టిలో ఏమిటి, నేను విడిగా కనబడుతున్నాను కనుక నా మీద నీ కోపం చూపిద్దామని ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకని? నీకు హితమైనా కూడా నేను నీకు అప్రియమైనటువంటి మాట చెప్తున్నాను, అందువల్ల నీకు నా మీద కోపం వస్తుంది. అది ఓకే. తర్వాత ప్రియమైన ఉద్ధవ, సన్యాసి చర్యలు ఇలా ఉంటాయి విను. సన్యాసికి సమయానికి భిక్ష దొరకలేదని దుఃఖపడడు. సపోజ్ ఇవాళ ఆలస్యమైంది, ఎవరు రాలా ఇవ్వలా, అయ్యి నాకెవరు బెటరా అని చెప్పి ఎవరి మీద అరవడానికి వీల్లేదు. ఎందుకని మనం కావాలని ఆ సన్యాసాన్ని ఎన్నుకున్నాం, దానికి తల ఒగ్గాల్సిందే. తర్వాత ఒక రోజల్లా లభించకపోయినా విచారం పొందడు, అంతే. ఇంకా దాని గురించి విచా వేరే ఆలోచన ఉండడానికి వీల్లేదు. తర్వాత నిన్న చెప్పాను, దొరుకుతున్నా కూడా ఏడు ఇళ్లలో మాత్రమే నువ్వు భిక్ష తీసుకోవాలి. ఆ తెచ్చుకున్న భిక్షని ఊరి చివరున్న ఒక నది దగ్గరకో ఎక్కడికో తీసుకెళ్ళి నువ్వు స్నానం చేసి కూర్చుని దీన్ని దేవతలందరికీ నవేదన పెట్టి తర్వాత ఎవరెవరికి పెట్టాలో గురువులకి, తర్వాత ఇతర ప్రాణులకి భూతబలి అవన్నీ చేసిన తర్వాత మిగిలిన దాన్ని వీడు తినాలి. అది తక్కువైంది ఎక్కువైందని అనుకోవడానికి వీల్లేదు. రెండోది, దొరికింది కదా మళ్ళీ రాత్రికి కుదరదేమోనని దానిలో తీసి రాత్రి కట్టి పెట్టుకోకూడదు సన్యాసి. ఈ పూట తినడం అయిపోయింది, అక్కడ వదిలేసే అంతే, అవేవో ప్రాణులు తింటాయి. రాత్రి గురించి ఆలోచించావో నువ్వు సన్యాసివి కాదు. మనం ఒక సంవత్సరం కాదు, ఐదు సంవత్సరాలకు సరిపడే ధాన్యం లోపల దాచిపెడతాం. ఏనన్నా ఇది ఓకే. తర్వాత ఆ రోజల్లా లభించకపోయినా విచారం పొందడు. రోజు సమయానికి దొరుకుతోందని ఉప్పొంగిపోడు. అబ్బా ఈ ఊళ్ళో చాలా మంచివాళ్ళు ఉన్నారయ్యా, ఎళ్ళంగానే భిక్ష వేస్తున్నారు నాకు అని ఇక్కడే ఉండడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకని? ఈ ఊరితో మళ్ళీ నీకు మమకారం పెట్టుకుంటున్నావు. సన్యాసికి ఏది ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోవాలి, మర్రోజు పొద్దునకి వెళ్ళాలి. కొనాయిపల్లికి వెళ్తే అక్కడ ఎవరు వేయలే, వదిలేయి, దొరకపోతే అంతే నీ బతుకు అంతే. మన యోగ్యత ఇవాళ ప్రారంధ కర్మ, నాకు ఇవాళ ఆహారం లేదు అనుకుని సర్ది పెట్టుకోవాలి. తర్వాత రెండు వేరువేరు పరిస్థితుల్లోనూ సంయమంగానే ఉంటాడు. దొరికినా సంతోషం లేదు, దొరక్కపోయినా దుఃఖం లేదు, అలా ఉండగలగాలి, అదే సంయమనం. ఓకే. తర్వాత అది దైవలీలగా భావిస్తాడు.
ఇవాళ ఆహారం దొరకలేదంటే గురువుగారి దయ లేదు నాకు ఇవాళ, అందువల్ల నాకు దొరకలేదు అనుకుంటాడు. తర్వాత మనస్సులో హర్ష వికా విషాద వికారాలు రానీయుడు. హర్షము అంటే సంతోషం, విషాదం అంటే దుఃఖం. ఈ రెండు వికారాలు మార్పులు మనసులో రానివ్వడు. తర్వాత భోజనం లభించడం లభించకపోవడం ప్రారబ్ధ కర్మ యొక్క అధీనాలు. అంటే మనం చేసుకుంది కర్మ ప్రకారం ఈరోజు మనకు ఫుడ్ లేదురయ్యా, నువ్వు ఏం చేసినా దొరకదు. ఎందుకంటే ఇది ముందుగానే నిర్ణయం అయి ఉన్నది పరమాత్మ దృష్టిలో. నీ ప్రతి క్షణం ఆయన దీంట్లో లెక్కలో ఉంది, దానికి అనుగుణంగా మనం ప్రవర్తిస్తున్నాం. ఆలోచించండి మీరు. ఉదాహరణకు చెప్తాను. ఇప్పుడు మన గ్రామంలో ఎంతమంది ఎంతమంది ఉన్నారు యువకులు? కొన్ని వందల మంది ఉన్నారు. మరి ఇప్పుడైతే ప్రస్తుతం మీ ఇద్దరే దీక్ష ఎందుకు వచ్చారు? మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదు ఆ ఆలోచన? నేను ఊరికే తెలుసుకోండి అన్న, ఎనాలిసిస్ ఎనాలిసిస్ కోసం, ఎవరిది తప్పు రైట్ కాదు నేను మాట్లాడేది, దయచేసి నన్ను క్లియర్గా అర్థం చేసుకోండి. అంటే నేను మనవి చేసేది ఏంటంటే, ఇప్పుడు అటువంటి ఆలోచన రావాలంటే దానికి మనకు వెనకాల ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అది నేను చెప్పేది. అందరికీ ఆ ఇష్టం ఎందుకు రాదు? రాదు అంతే. అక్కడ టీవీ చూస్తూ ఇంట్లో హాయిగా కూర్చోవడమే ఆనందం అనిపించే వాళ్ళు ఉంటారు. మీరు వచ్చి ఆ బండల మీద పడకుండా, సరే మీకోసం నేను ఫ్యాన్లు వేయించాను అది వేరే సంగతి, ఆ బండల మీద పడకుండా నీకేం అవసరం వచ్చింది తండ్రి, ఎందుకు చేస్తున్నావు అంటే నీ శరీరాన్ని నీ స్వాధీనంలో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. నీ మనసుని ప్రాపంచిక విషయాలైనటువంటి వికారాలు, టెంప్టేషన్స్, వాటి నుంచి నిన్ను నిగ్రహించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇది గొప్పతనం. ఈ పట్టుదల అందరిలోనూ రాదు, నేను మనవి చేసేది అది. ఓకే. తర్వాత భోజనం లభించడం లభించకపోవడం ప్రారబ్ధ కర్మ యొక్క అధీనాలు. సన్యాసి అడగవలసిందే, అతనికి వెంటనే భిక్ష తప్పి తప్పకుండా లభించవలసిందే, అది మంచిదే. భిక్షతోనే ప్రాణరక్షణ. అంటే మనం ఏదైనా తింటేనే కదా మన ప్రాణం ఉండేది. ప్రాణరక్షణ వలన కదా అతడు బాగా ఉండి తత్వ విచారం సాగించగలిగేది. సో పరమాత్మకు కాసేపు భజన చేయాలన్నా, యోగం చేసుకోవాలన్నా, ధ్యానం చేయాలన్నా శరీరంలో నకనకలాడిపోయే ఆకలిని దాహం వేస్తే మనం ఎలా కూర్చుంటామండి? అవదు. ఇది పంచభూతాత్మకమైనది, దీనికి కావాల్సినవన్నీ రావాలి, అంతో ఎంతో కొంతైనా సరే. అది అందినప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాం. అర్థమైందా? అది భిక్షతోని ప్రాణరక్షణ. ప్రాణరక్షణ వల్ల కదా అతడు బాగా ఉండి తత్వ విచారం సాగించగలిగేది. తత్వ విచారణ వలన కదా ముక్తి కలిగించేది. సో ఇప్పుడు మీరు ఈ నలభై రోజుల సమయాన్ని పరమాత్మ వైపుకి కేటాయించి ఎక్కువ సమయాన్ని ఇతర ప్రాపంచిక విషయాల పట్ల ఆకర్షణ లేకుండా కేవలం పరమాత్మ, హనుమంతుడి రూపంలో ఉన్నటువంటి పరమాత్మని సేవించడం ద్వారా మీరు ఆ మార్గంలోకి వెళ్ళటానికి, ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ఎన్నుకున్న మార్గం అది.
కదా. సో ఆ విధంగా నువ్వు మంచి దోవలో వెళ్ళటానికి నీకు అవకాశం కలుగుతుంది. తర్వాత ప్రారబ్ధ కర్మను అనుసరించి సన్యాసికి తక్కువ ఎక్కువ, మంచిదో చెడ్డదో భిక్ష లభిస్తూ ఉంటుంది. ఒక్కొక్క మహతలు కొంతమంది రాత్రి ఉండి పుచ్చిపోయింది వాసన వచ్చింది కూడా వేస్తారు. ఏ వాళ్ళ గుణాలు అవి, మనం ఏం చేస్తాం. తర్వాత దాంతో క్షుద్బాధ తీరుతూ ఉంటుంది. దొరికింది తీసుకు తినాలి, నువ్వు వాళ్ళు మంచిది వేయలేదని తిట్టడానికి వీల్లేదన్న, అది కూడా గుర్తుపెట్టుకోండి. అది ఆవిడ గుణాన్ని తెలియపరుస్తుంది అంతే. నువ్వు అది దొరికింది ప్రసాదమే అంతే, నీకు ఇంకా చాయిస్ లేదు, నీకు పారేయడానికి వీల్లేదు. తర్వాత అంగీలు దుప్పట్లు వగైరాలు కూడా అలానే దొరుకుతూ ఉంటాయి. ఎవరో మీరు కష్టపడుతున్నారు, సరే తువ్వాలేదో నీకు ప్రజెంట్ నీ ఇస్తారు, వాడుకో స్వామి. ఓ లుంగీ ఇస్తారు, వాడుకో స్వామి. అర్థమైందా? అది వచ్చితే ఇది నువ్వు ఎవరో ఇస్తారని ఆశతో మాత్రం చేయట్లా, ఇది ఖాయం కదా అది. తర్వాత పని జరుగుతూ ఉంటుంది. అతడు ఆ దుస్తులను గూర్చి కానీ, ఎవడన్నా ఇస్తాడేమో అని ఆశతో కానీ, ఆహారాన్ని గురించి కానీ పట్టించుకోడు. అది వస్తే సంతోషం, రాకపోయినా ఉన్నదాంతోనే నడుస్తాం అంతే. అది అని. తర్వాత అలా పట్టించుకోవడం సన్యాసి లక్షణం కాదు. పట్టింది నిజంగా అది లేదు అది అని అనుకోవడం సన్యాసి లక్షణం కాదు. ఎప్పుడు ఏది లభిస్తే దానితోనే అతను తృప్తి చెందాలి. సో ఇక్కడ మనకి దొరికింది దొరకలేదనే విషయం మన యొక్క దీక్ష ఏదైతే ఉందో, ఇప్పుడు మనం చేస్తున్న దీక్ష ఏదైతే ఉందో దాని మీద ప్రభావం చూపించకూడదు. నేను మనం చేసేది అది. అసౌకర్యం జరుగుతుంది, జరగని దీక్షలో ఎన్నో పరీక్షలు వస్తాయి. మామూలుగా ప్రపంచంలో మీకు పరీక్షలు రావట్లేదండి, వస్తున్నాయి కదా, అట్లాగే ఇక్కడ కూడా. ఓకే రైట్, సంతోషం.